ఏమండో ఈ konaseema ప్రాంతాలకు వచ్చి చూడవలసిన ఏంటో చెప్పండి. ఏంటి నన్ను చెప్పమంటారా? దేవాలయాలు, పచ్చని ప్రకృతి, వరి పొలాలు, కొబ్బరి తోటలు, ఇటువంటి అందాలన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూడబోతున్నారండి. ఇంతకీ అందమైన విలేజ్ పేరు ఏంటో తెలుసా? మోగల్లండి బాబు. అదేనండి, మన విప్లవ వీరుడు Alluri sitarama Raju గారు పుట్టింది ఇక్కడేనండి. ఈ ఊరికి అందమే పచ్చని పొలాలు, అలాగే అప్పుడెప్పుడో వంద సంవత్సరాల క్రితం నిర్మించిన పెంకుటిల్లు ఇప్పటికీ దర్శనమిస్తాయంటే నమ్మండి. ఇంతకీ ఈ విలేజ్ ఎక్కడ అనుకుంటున్నారా? మన భీమవరానికి అత్తిలికి మయాన ఉన్న ఒక చిన్న అందమైన గ్రామమేనండి మోగల్లు. రఫ్గా భీమవరానికి ఒక ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది అనుకోండి. ఇటువంటి వీడియోల వాల్యూ మన konaseema ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ పక్క రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి, అలాగే పని కోసం పక్క దేశాలకు వెళ్ళిన వాళ్ళకి ఈ వీడియో వాల్యూ ఖచ్చితంగా తెలుస్తుందండి. ఎందుకో చెప్పనా? అక్కడ ఇంత అందమైన ప్రకృతి ఉండదు కాబట్టి. చివరిగా నా నుంచి మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే ఓ లైక్ చేసి విదేశాల్లో ఉన్న మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ ప్రకృతి అందాలు షేర్ చేసి చూపించేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి.